ఖమ్మం జిల్లాకి ఏం చేసిండ్రు? మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి? ఇవాళ ఎన్నికలు వస్తేనేంది? ఇప్పుడే మా కమల్ రాజు గారు చెప్పిండ్రు, వచ్చి కొబ్బరికాయలు కొట్టి ఇది అది అని చెప్తున్నారు. ఎవడన్నా డ్రైనేజ్ కనుక చేస్తే రోడ్డు పక్కన చేస్తాడు. ఉన్న రోడ్లన్నీ కూడా మధ్యన కట్ చేసి పడేసిండు. ఉన్న రోడ్లన్నీ కూడా కట్ చేసేసి మధ్యలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పెట్టారు. ఇవన్నింటినీ కూడా ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, మా గుర్తైనటువంటి మా అభ్యర్థులందరినీ ఆశీర్వదించండి. మా అభ్యర్థులను ఆశీర్వదిస్తే మీ తరఫున పోరాడి ఈ 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు మీ తరఫున పోరాడి అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ఆ తర్వాత వచ్చే గవర్నమెంట్ మటుకి పక్కాగా మా నాయకుడు కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, అందులో ఏమాత్రం ఎవరు కూడా డౌట్ లేదు. ఇక్కడి నుంచి మొదలుకొని గ్రామాలలో కూడా ఇదే, ఎక్కడికి పోయినా కూడా గ్రామ ప్రజలు అదే మాట అంటున్నారు, పట్టణ ప్రజలు అదే మాట అంటున్నారు. పట్టణ ప్రజలు విజ్ఞులు కాబట్టి మీరు ఆలోచించి ఓటేసేసి ఖచ్చితంగా కూడా ఈ రోజున నామినేషన్ చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములను అందరూ కూడా ఆశీర్వదించి పెద్ద ఎత్తున గెలిపేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
అంటే ఈ రకంగా అక్రమ కేసులు పెట్టి నిర్బంధాలకు గురి చేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. ప్రజల్లో ఇప్పటికే మార్పు వచ్చింది. ఇలాంటి అన్నిటికీ కూడా రెండోది ముఖ్యంగా గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు ఇచ్చారు. ఈ సంక్షేమ పథకం అమలు చేయడం లేదు. ప్రభుత్వం చేసేలాగా ఆలోచన అవపట్టం లేదు. అందుకే ఇప్పుడు ప్రభుత్వం నిజంగా ప్రజలకు మేలు జరగాలంటే ఈ సంక్షేమ పథకాలు అమలు కావాలని చెప్పంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలి. మళ్ళీ అధికారం ఇచ్చారనుకోండి, మేము ఏం అమలు చేయకపోయినా, వాగ్దానాలు అమలు చేయకపోయినా ప్రజలు మాకు ఓటేస్తారని చెప్పి అనుకుని ఇంకా అమలు చేయకుండా పోయే ప్రమాదం ఉంది. అమలు కావాలంటే ఈ తక్షణ ఎన్నికల్లో కాంగ్రెస్ని పెద్ద మెజార్టీతోటి ప్రతిపక్షాలను గెలిపించి కాంగ్రెస్ గట్టిగా చిత్తు చిత్తుగా ఓడిస్తేనే వాళ్ళు మేలుకొని ప్రజలకి మనం ఇచ్చిన వాటిని అమలు చేయకపోతే, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే ప్రజలు మన ఇక్కడ ఉన్నేరు గద్దె మీద కూర్చున్న భయం కలిగితేనే వస్తాయి తప్ప మనం ఎదురు చూస్తే రావు. కాబట్టి ప్రజలకు మంచి అవకాశం వచ్చింది. ఓటును మంచి ఆయుధం మన చేతిలో ఉంది. ఈ ఆయుధాన్ని ఉపయోగించండి. మేము మాట ఇచ్చి, హామీ ఇచ్చి, ఓటు వేసుకొని అధికారం పొంది మోసం చేసిన కాంగ్రెస్కి గుణపాఠం చెప్పండి అని చెప్పేసి కోరుతూ ఈ ఎన్నికల్లో CPM BRS అభ్యర్థులు
నాట్లకి నాట్లకి మధ్యలో కేసీఆర్ రైతు బంధు వస్తే వీళ్ళకు ఓట్లకు ఓట్లకు మధ్యలో రైతు భరోసా వస్తుంది. అది కూడా మొన్న డిసెంబర్లో వేయాల్సిన రైతు భరోసా అది పోయింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. ఈ నోటిఫికేషన్ కూడా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ దీని కోడ్ ఉంటుంది. ఈసారి కూడా ఈ క్రాప్కి రైతు బంధు రాదు. వాళ్ళు చెప్పే రైతు భరోసా, రైతు కూలీలకి ఇస్తామన్నా, ఇది కౌలు రైతులకు ఇస్తామన్నా, అవన్నీ అటకెక్కిచ్చారు. 12,000 రూపాయలు కానివ్వండి, ఇతరత్ర. రైతు రుణమాఫీ సాక్షాత్తు భట్టి విక్రమార్క గారే ప్రవేశపెట్టిన బడ్జెట్, మొదటి బడ్జెట్ చూసాం, రెండో బడ్జెట్ చూసాం. ఇక ఇప్పుడు రైతు రుణమాఫీ పూర్తి అయిపోయిందని చెప్తున్నారు మన ఘనమైన వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఆ చాప్టర్ క్లోజ్.
రైతు రుణమాఫీ మేము పూర్తి చేసేసాం. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, మధిర నియోజకవర్గంలో ఎక్కువ శాతం రైతాంగం ఉన్న నియోజకవర్గం. మీరు ఏ ఊరైనా సరే రమ్మంటే ఆ ఊరు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరే చెప్పండి, ఏ ఊరైనా, ఏ ఊర్లో అయినా సరే సగం మంది రైతుల కన్నా సరే రుణమాఫీ జరిగిందా? మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మేము భట్టి విక్రమార్క గారు ఏ ఊరు రమ్మంటే ఆ ఊరు వస్తాం. మీరు చేసి చూపించండి. చేసి చూపించాల్సిన బాధ్యత మీకు ఉండింది. ఆ రోజున ఉరికి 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 ఓట్లు వేయమన్నారు, ఈ బాకీ కార్డులు దాచుకోమన్నారు, బీరువాలో పెట్టుకోమన్నారు, ఇనుప పెట్టెల్లో పెట్టుకోమన్నారు, భద్రంగా పెట్టుకోమన్నారు, బ్రహ్మ పదార్థం ఇది జాగ్రత్త అన్నారు. ఈ ఎన్నాళ్ళు పెట్టుకోవాలి? ఇంకా మేము ఎక్కడ పెట్టుకోవాలి దాన్ని? 25 నెలలు అయిపోయింది. ప్రజలు.